తెలంగాణలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు కేటాయిస్తూ ప్రభుత్వం ఇచ్చిన జీవో నెంబర్ తొమ్మిదిపై రెడ్డి జాగృతి సంస్థ హైకోర్టులో, అలాగే ఇంకొక రెడ్డి సుప్రీంకోర్టులో వేసినటువంటి కేసుపై ఈరోజు వాదనలు సుప్రీంకోర్టులో జరిగాయి. దాన్ని డిస్మిస్ చేసినట్లుగా మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. నిజంగా కూడా వీళ్ళకి చాలా విచిత్రమైనటువంటి పరిస్థితుల్లో రెడ్డి జాగృతి సంస్థ ఉన్నది. హైకోర్టులో పెండింగ్ ఉండగా సుప్రీంకోర్టు ఎలా ఇస్తుందని కనీసం న్యాయపరమైనటువంటి జ్ఞానం లేని వ్యక్తులుగా వాళ్ళందరినీ మనం భావించాలి, లేదా బీసీలకి త్వరగా అన్యాయం చేయాలన్నటువంటి తపనగా వాళ్ళందరినీ మనం భావించాలి. ఇది సరైన విషయం కాదు ఇది. ఎందుకంటే ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో పరిపాలన మీ చేతుల్లో ఉంచుకొని దశాబ్దాలుగా నడిపిస్తున్నటువంటి పరిస్థితులు మీరు చూస్తూ కూడా ఒక చిన్న ఎంపీటీసీ, సర్పంచి, వార్డు సభ్యులను కూడా మీరు వదులుకోకుండా వాటి పట్ల మీరు చేస్తున్నటువంటి యుద్ధం సరైన విధానం కాదు. వ్యక్తి ఒకడైనా దీని వెనక అందరూ ఉన్నారన్నట్టుగా ఈ సమాజం భావిస్తూ ఉంది, బీసీ సమాజం లేదా ఇతర సమాజం అంతా. ఏదైతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పది శాతం ఇచ్చి అందరీ తింటున్నటువంటి ఈ వ్యవస్థలో మీరు ఉన్నారనేది మీరు గమనించకుండా, వాటిని వ్యతిరేకించకుండా కూడా ఉన్నటువంటి బీసీ వర్గాల యొక్క ఒక సామాజిక స్పృహని లేదా మౌనంగా ఉన్నటువంటి మంచితనాన్ని కూడా మీరు గ్రహించకుండా ఈరోజు ఇస్తున్నటువంటి జనాభా దామాషా ప్రకారం ఇచ్చినటువంటి ఈ యొక్క రిజర్వేషన్ల మీద మీరు చేస్తున్నటువంటి దాడి సరైంది కాదనేది మీరు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. మీ అందరి గెలుపులో ఈ అందరి సమాజం ఉన్నది, బీసీ సమాజం. ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు అంటే ఈ యొక్క బీసీ డిక్లరేషనే దీనికి కారణం అనేది వాళ్ళు గుర్తించుకోవాలి. ఆ రెడ్డి సామాజిక వర్గం ఈరోజు ముఖ్యమంత్రిగా ఆ యొక్క వర్గం ఎంజాయ్ చేస్తుందంటే పదవిలో దానికి వెనక ఉన్నటువంటి బీసీలు సైనికులుగా పనిచేశారు, ఓటర్లుగా మద్దతు ఇచ్చారు. ఆ బీసీ డిక్లరేషన్లో ఈ ప్రభుత్వం ద్వారా మాకు ప్రయోజనం వస్తుందని భావించి వారికి మద్దతు పలికినటువంటి అంశం ఉన్నది. దాన్ని ఎందుకు గుర్తించరు? అంతేకాకుండా ఈరోజు మీపై ఎలాంటి అంశాన్ని బీసీలు కూడా కోర్టుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ముందుకెళ్ళట్లేదు. అది కూడా ఒక రకమైన వాళ్ళ అమాయకత్వం, మంచితనము మీరందరూ గుర్తించాలి. కాబట్టి ఏదైనా ఈ పరిస్థితుల్ని రెడ్డి జాగృతి సంస్థ కావచ్చు, రెడ్డి వర్గాలకు చెందినటువంటి నాయకత్వాలు కావచ్చు, దీన్ని కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ భావన భవిష్యత్తులో మీ యొక్క అధికారాన్ని కొనసాగించేందుకు అడ్డంకిగా మారేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఏదేమైనా పరిస్థితుల్లో ఈ నలభై రెండు శాతాన్ని ఇవ్వడానికి రేవంత్ రెడ్డి నడుం బిగించాల్సినటువంటి అవసరం ఉంది. రేవంత్ రెడ్డి రాజకీయ చతురతతో ఇచ్చినటువంటి అంశాన్ని వారికి అందేటట్లుగా చేయడానికి బీసీల పట్ల స్పష్టంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇది సక్సెస్ అయితే క్రెడిట్ రేవంత్ రెడ్డికి వస్తుంది, ఇదే ఫెయిల్ అయితే తెలియకుండా అదే క్రెడిట్ రేవంత్ రెడ్డికి వెళుతుందనేది ముఖ్యమంత్రిగా, ఈ పార్టీ అధినేతగా ఆయన అందుకుంటాడనేది గుర్తించాల్సినటువంటి అవసరం. ఇక్కడ బీజేపీ విషయం కూడా మనం గమనిస్తే తెలియకుండా బీజేపీ రాజకీయంగా నష్టపోతుందనేది కూడా బీజేపీ గుర్తించట్లేదు. బీసీలకు వ్యతిరేకంగా ఆ యొక్క జీవోని అంగీకరించని గవర్నరు ఎందుకు వారు సమర్థిస్తున్నారో అర్థం కావట్లేదు. నలభై రెండు శాతం బీసీలకి రాష్ట్ర ప్రాతిపదిక, రాష్ట్రానికి ఉన్న హక్కు, కేంద్ర ప్రమేయం అక్కర్లేదంటున్నటువంటి నాయకత్వాలు అదే బీజేపీ కేంద్ర ప్రభుత్వం కింద పనిచేస్తున్నటువంటి గవర్నర్ దగ్గర దాన్ని ఎందుకు ఆ బిల్లుని పెండింగ్ పెట్టారనేది అర్థం కాకుండా తెలియకుండా బీసీలకి వ్యతిరేకం అవుతున్నటువంటి పరిస్థితిని వాళ్ళు గమనించట్లేదు. ఇప్పటికైనా బీజేపీ ఈ యొక్క బీసీల మద్దతు కోసం లేదా సామాజిక ప్రక్రియ కోసం తప్పనిసరిగా గవర్నర్ గారి ద్వారా ఈ బిల్లుని సరిచేయించి ఒప్పించి ఇక బీసీ ప్రయోజనాలు కాపాడాలి. తద్వారా బీజేపీ బలోపేతం అవడానికి కూడా బీసీలు సహకరిస్తారని గుర్తించాలి. ఈరోజు నలభై రెండు శాతం ఇవ్వడం వల్ల రేవంత్ రెడ్డికి వెళ్ళిపోతుందనేటువంటి క్రెడిట్ మీరు భావిస్తే మీకు జరుగుతున్న నష్టాన్ని మీరు ఎందుకు గుర్తించరు? కాబట్టి రాజకీయ పార్టీలు ఈ సామాజిక స్పృహ లేకుండా మీరు ఎంతకాలం ఏం చేసినా కూడా అది ఎప్పుడొకప్పుడు మీకు అది శాపమైపోతుందనేది మీరు గుర్తించకుండా చేస్తే అది మీకు నష్టమని భావించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి బీజేపీ, కాంగ్రెస్ బీసీలని రిజర్వేషన్ల పేరుతో ఆటాడుకోవద్దు. వారికి జరగాల్సిన న్యాయం చేయండి. మీకేం న్యాయం చేయాలో బీసీలు భవిష్యత్తులో చేస్తారనేది గుర్తించండి. ఇది బీసీ ప్రజల మనోభావాలు, బీసీ ప్రజల ఆకాంక్షలుగా మీరందరూ గుర్తించాలి.